అయితే 500 డిఫరెన్స్ ఉంది. బ్యాంగిల్స్ కి మేకింగ్ ఛార్జెస్ ఉండదు. లోపలికి రాగానే నాకు ఇది బ్యాంగిల్స్ నచ్చినాయి అండి. ఎంత బాగున్నాయి అంటే ఇది చూసారా, ఇక్కడ చైన్స్ అన్ని మేకింగ్ ఛార్జెస్ లేవు. నేనైతే ఇక్కడ ఫస్ట్ టైం చూసాను, నేను ఎప్పుడు చూడలేదు. కాయిన్స్ క్యారీ చేస్తే అక్కడ ఆపేస్తారు ఎయిర్పోర్ట్ లో అనమాట. హాయ్ అండి, బాగున్నారా అందరూ? Welcome back to my channel Dubai Andhra అమ్మాయి. ఈ రోజు అయితే మేము sharjah వచ్చామండి గోల్డ్ షాపింగ్కి. అసలు ఏం కొంటాకు వచ్చాము ఏంటన్నది వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. అందరూ dubai గోల్డ్ ఎక్కువ ఎందుకు ఇష్టపడతారు అంటే మన ఇండియా మీద dubai గోల్డ్ అనేది ప్యూరిటీ బాగుంటుంది dubai గోల్డ్. ఇంకోటి ఏంటి అంటే రాగి ఎక్కువ కలుస్తుంది మనకి. ఇక్కడ దుబాయ్లో రాగి తక్కువ కలదు, పెద్ద బంగారం కూడా మెరుస్తూ ఉంటుంది. లోపలికి రాగానే నాకు ఇది బ్యాంగిల్స్ నచ్చినాయి అండి. ఎంత బాగున్నాయి అంటే మిలమిల మెరిసిపోతున్నాయి. మెయిన్ ఏంటంటే దుబాయ్లో మనకి మేకింగ్ ఛార్జెస్ బ్యాంగిల్స్ మీద చాలా షాప్స్లో ఉండదండి. బ్యాంగిల్స్కి మేకింగ్ ఛార్జెస్ ఉండదు. మనం ఏదన్నా చేయించుకోవాలి అంటే పట్టుకెళ్ళి ఇక్కడ నుంచి బ్యాంగిల్స్ లాగా ఇంటికాడ చేయించుకోవచ్చు. చాలా మంది అయితే అదే చేస్తున్నారు. బంగారం అయితే మేము వచ్చిన రోజు అయితే 22 క్యారెట్స్కి 258 AED ఉందండి. మన ఇండియన్ కరెన్సీ 6,000 పడుతుంది. 24 క్యారెట్స్కి అయితే 278 AED పడుతుందండి. మన ఇండియన్ కరెన్సీలో 6,500 రూపీస్ అవుతుంది. ఈ లాకెట్స్ చూసారా, లాకెట్ కలెక్షన్ అయితే ఇక్కడ చాలా బాగుందండి. మేము వచ్చిన షాప్లో మొత్తం అర గ్రామ్ లాకెట్ కూడా ఉంది. అర గ్రామ్ లాకెట్ లాగా లేదు చూడడానికి, గ్రాము అలా ఉంది లాకెట్ చూడడానికి అనిపించేలాగా, కానీ అర గ్రామ్కే లాకెట్స్ దొరికేస్తున్నాయి. మన ఇంటి దగ్గర కాస్ట్కి ఇక్కడ కాస్ట్కి గ్రామ్కి 500 600 డిఫరెన్స్ వస్తుందండి ఎప్పుడు అంతే. ఇప్పుడైతే 500 డిఫరెన్స్ ఉంది. ఏంటి అంటే ఇక్కడ 500 తక్కువ ఉంటుంది, ఇండియాలో అయితే 500 ఎక్కువ ఉంటుందండి గ్రామ్కి. ఎప్పుడు అలాగే ఉంటుంది రేటు, ఎంత పెరిగినా 500 డిఫరెన్స్ అయితే ఉంటుంది ఇక్కడికి అక్కడికి. బ్యాంగిల్స్ చూసారా, కలెక్షన్ అయితే నాకు చాలా నచ్చింది. ఈ నెక్లెస్ మోడల్స్ చూస్తుంటే ఒకటి మించి ఒకటి ఉంది నెక్లెస్ మోడల్స్ అయితేని. సింపుల్గా ఉన్నాయి అవి, చూడడానికి హెవీగా అని కూడా తక్కువ గ్రామ్స్ అన్నమాట. మాకైతే కొన్ని రింగ్స్ చూపించారు, అది చూడడానికి నేను 4 గ్రామ్స్ 5 గ్రామ్స్ 3 గ్రామ్స్ అలా ఉన్నాయి. కానీ గ్రామ్ అంటే రింగ్, గ్రాము 2 గ్రాములు రింగ్స్ చూడడానికి ఎలా ఉన్నాయంటే హెవీగా ఉన్నాయి కానీ తక్కువ అనమాట. ఇక్కడ మీకు చైన్స్ కనిపిస్తున్నాయా, ఆ చైన్స్ చాలా వాటికి మేకింగ్ ఛార్జెస్ లేవు. బుట్టలు కమ్మలు అయితే ఈ చాలా బాగున్నాయి అనమాట. ఇవి బ్రాస్లెట్స్ చూసారా, బ్రాస్లెట్స్ లో సైడ్ ఏమో రుద్రాక్ష వచ్చినాయి చూసారా, కొత్త మోడల్ అంట, రుద్రాక్ష వచ్చినాయి, నల్లతాళ్ళు. ఈ బ్రాస్లెట్స్ అయితే కలెక్షన్ అయితే చాలా బాగుంది. బాయ్స్ బ్రాస్లెట్స్, లేడీస్ బ్రాస్లెట్స్ కూడా ఉన్నాయి. గాజుల్లోనే డిఫరెంట్ గా ఉన్నాయి అనమాట, షేపు భలే ఉన్నాయి మోడల్స్ అయితేని. ఇందులో కూడా చాలా మేకింగ్ ఛార్జెస్ లేదు. ఏంటంటే మనకి ఈజీగా ఉంటుంది అనమాట గాజులు అయితే చేతికి వేసుకుని వెళ్ళిపోవడానికి ఇండియా గాజులు లాంటివి మనం తీసుకుంటే మేకింగ్ ఛార్జెస్ లేవు కాబట్టి ఈజీగా కూడా మనం పర్చేజ్ చేయొచ్చు. గోల్డ్ రేటే పడుతుంది మనకి. ఇంకా ఈ నల్ల తాళ్ళు చూసారా, అందులో కూడా గోల్డ్ తాళ్ళు అనమాట, నల్లవి.
ఇవి చిన్న చిన్నవి చిన్న పిల్లలవి ఉంటాయి కదా, నెలల పిల్లలకి, సంవత్సరాల పిల్లలవి, వాళ్ళవి కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ బుడ్డి బుడ్డి ఉంగరాలు. అవి ఇక్కడ చూసి నల్లబోసలు మనం మెడలో వేసుకుంటారు. అలాగే ఇక్కడ ఏంటంటే హ్యాండ్స్ పెట్టుకుని అనమాట. ఇంటి దగ్గర నేనైతే ఇక్కడ ఫస్ట్ టైం చూసాను, నేను ఎప్పుడు చూడలేదు. ఇంటి దగ్గర మరి ఎవరైనా వాడతారో లేదో తెలియదు, కానీ నేనైతే ఇక్కడే చూసాను ఫస్ట్ టైం. ఈ చిన్న చిన్న ఉంగరాలు అనమాట పిల్లలవి. ఇవి కూడా గ్రాము 2 గ్రామ్స్ రింగ్స్ ఇవన్నీ. బటర్ఫ్లై రింగ్ చూసారా, భలే ఉంది. నాకు రింగ్స్ అయితే చాలా నచ్చినాయి, చిన్న చిన్న రింగ్స్ అనమాట. చూడడానికి మాత్రం చాలా బాగున్నాయి అనమాట. ఇక్కడ మేము ఉన్నది ఇప్పుడైతే భీమా జ్యువెలర్స్ అనమాట. అక్కడ రేట్ డిస్ప్లే అవుతుంది చూసారా, 24Kకి 22Kకి ఎంత రేట్ ఉందన్నది రేటు ప్రతి షాప్లోనూ అలా డిస్ప్లే చేస్తారు. మనకి విత్ ఇన్ అవర్స్లో కూడా చేంజ్ అయిపోతూ ఉంటుంది రేటు, బంగారం రేటు. హారాలు చూసారా, హారాల కలెక్షన్ అయితే ఇంక చెప్పుకోక్కర్లేదు, అంత బాగున్నాయి. ఇవి రాళ్ళు రింగ్స్. ఆ స్టోన్ కూడా మనకి అది కూడా కాలిక్యులేట్ చేస్తారు. కొన్ని కొన్నట్లుగా స్టోన్ కాలిక్యులేట్ చేయరు, ఓన్లీ గోల్డ్కే తీసుకుంటారు రింగ్స్లో. ఇవి చూసారా, ఇవన్నీ డైమండ్ కలెక్షన్ అనమాట, డైమండ్ రింగ్స్ అనమాట. ఇదంతా డైమండ్ కలెక్షన్ సైడు. ఈ భీమా జ్యువెలర్స్ మొత్తం ఓవరాల్ లుక్ అయితే చూడడానికి ఇలా ఉంది చూసారా. షాప్ మాత్రం దగదగలాడిపోతుంది. షాప్లో మాత్రం చాలా కలెక్షన్ ఉంది. చూడడానికి అయితే చాలా బాగున్నాయి మోడల్స్ అయితే, కలెక్షన్స్ అయితే, డైమండ్ కలెక్షన్స్ కూడా సూపర్ ఉన్నాయి. మేమైతే రింగ్స్ తీసుకోవడానికి వచ్చామండి. మేమైతే 5 గ్రామ్స్లో మంచి రింగ్ ఏమన్నా ఉందా అని చూస్తున్నాం అనమాట. ఇవన్నీ బాయ్స్ రింగ్స్ అనమాట. రింగ్స్ కలెక్షన్ కూడా చాలా బాగుంది ఇక్కడ. ఆ రింగ్ తీసాను కానీ తర్వాత నాకు ఎక్కలేదు, మళ్ళీ ఇంకా రింగ్స్ చూద్దామని చూస్తున్నాను అనమాట. రింగ్స్ కలెక్షన్ చూసారా, ఇవైతే నల్లబోసల కలెక్షన్, పైన సూత్రాలు వచ్చినాయి చూసారా. ఇవి అయితే చోకర్ కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంది. మేమైతే ఇప్పుడు 2 రింగులు తీసుకున్నామండి. ఒకటి 5 గ్రాముల రింగ్ ఒకటి, ఒక 4 గ్రాముల రింగ్ ఒకటి. 5 గ్రామ్స్ది ఏంటి అబ్బాయిల రింగ్ అనమాట. అది స్టోన్కి చార్జ్ చేశాడు, అది 40,000 అయింది 5 గ్రామ్స్ రింగ్. అది 4 గ్రామ్స్ రింగ్ నార్మల్ రింగే, అది ఏంటంటే 28,000 అలా అయిందనమాట. నెక్లెస్ కలెక్షన్స్ బాగున్నాయి కదా. ఇవి అయితే దేవుడి రింగ్స్ అండి. దేవుడి రింగ్స్లోని కలెక్షన్ చాలా బాగున్నాయి. ప్రతిదీ చాలా యూనిక్గా ఉంది. చూసి ఫ్లవర్ వచ్చింది, ఇది చూసి రుద్రాక్ష వచ్చింది, ఇంకోటి ఏంటి త్రిశూలం వచ్చింది కూడా ఉంది, వెంకటేశ్వర స్వామి రింగ్. దేవుడి కూడా చాలా బాగున్నాయండి రింగ్స్, సూర్య భగవానుడి రింగ్. ఇది చూసారా, ఇక్కడ చైన్స్ అన్ని మేకింగ్ ఛార్జెస్ లేవు.
ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళడానికి అయితే 2 రింగ్స్ చైన్స్ కట్టా ఉన్నాయి. నా ఆల్రెడీ నా మెడలో చైన్ ఉంది. అలా అయితే ఇప్పుడు నేను ఒంటి మీద వేసుకుని 40 గ్రామ్స్ అన్న మేనేజ్ చేయొచ్చు, పట్టుకెళ్ళొచ్చు ఇండియాకి. ఏంటంటే ఎక్కువ ఏదన్నా దొరికితే కస్టమ్స్ వాళ్ళ దగ్గర ప్రాబ్లం అవుతుంది. అంటే వాళ్ళు మనీ పే చేయమని అడుగుతారు ఒకవేళ గోల్డ్ లిమిట్ దాటినా. మనం 22 క్యారెట్స్ క్యారీ చేయడంలో 40 గ్రామ్స్ పర్లేదండి లేడీస్కి. ఓన్లీ ఏంటి అంటే జ్యువెలరీయే క్యారీ చేయాలి, కాయిన్స్ గట్రా క్యారీ చేయకూడదు అసలు. కాయిన్స్ క్యారీ చేస్తే అక్కడ ఆపేస్తారు ఎయిర్పోర్ట్లో అనమాట, చాలా ఇబ్బంది అవుతుంది. మన బాడీ మీద గోల్డ్ ఉంటే అది ఓల్డ్ గోల్డ్ కింద కొంచెం మనం చెప్పడానికి బాగుంటుంది, న్యూ గోల్డ్ అయినా సరే. మేమైతే ఈ రింగ్ తీసుకున్నాము, 5 గ్రామ్స్ రింగ్ అనమాట ఇది. ఇదైతే 4 గ్రామ్స్ రింగ్స్ రెండు తీసుకున్నాం అనమాట. బిల్ వేయించుతున్నాము.
బిల్ అయితే ఏం చేసి ఇంటికైతే బయలుదేరామండి. మా గోల్డ్ షాపింగ్ అయితే ఈరోజు ఇలా అయింది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి.